రిషి కాఫీ కల్పిస్తాడు కదా, కాఫీ తాగిన తర్వాత కూడా వసు వామిటింగ్ చేసేసుకుంటుంది కదా. ఇంకా రిషి బాధపడుతూ వసు పొట్టపైన చేపెట్టి, రే బుజ్జి తల్లి, అమ్మను అలా ఇబ్బంది పెట్టుకురా అని అంటూ ఉంటాడు కదా. తరువాత రిషి అలా అంటూ ఉంటే వసు నవ్వుతూ, ఏంటి సార్ బుజ్జి తల్లి అని ఎందుకు అంటున్నారు, బుజ్జి బాబు కూడా అయ్యుండొచ్చు కదా అని అంటుంది. బుజ్జి బాబా సమస్య లేదు, పాపే పుడుతుంది అని అంటాడు రిషి. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతారు? లేదు పాప కాదు బాబే పుడతాడు, నాకు బాబంటేనే ఇష్టం అని అంటుంది వసు. లేదు నాకు పాప అంటేనే ఇష్టం, పాపే పుడుతుంది అని రిషి అంటూ ఉంటాడు. అలా ఇద్దరు పాప పుడుతుంది అని రిషి అంటుంటే, లేదు బాబే పుడతాడు అని వసు అంటూ అలా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అంతలో జగతి మహేంద్ర కాలేజ్ నుండి ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళని చూసి వాళ్ళు అలా గొడవ పడుతూ ఉంటే జగతి మహేంద్ర ఒకరినొకరు చూసుకుని, చూడు జగతి మళ్ళీ మొదలు పెట్టేశారు అని అంటాడు మహేంద్ర. అవును మహేంద్ర అని జగతి నవ్వుతూ ఉంటుంది. ఇద్దరు కూడా వచ్చి సోఫాలో కూర్చుంటారు. వాళ్ళు కూడా అటుపక్క సోఫాలో కూర్చుని జగతి మహేంద్ర వచ్చినది పట్టించుకోకుండా అసలు అబ్జర్వ్ చేయకుండా గొడవ పడుతూనే ఉంటారు. లేదు పాప అంటే లేదు బాబు అని ఇద్దరు అలా గొడవ పడుతూ ఉంటారు. ఇంకా మహేంద్ర వాళ్ళ గొడవని చూడలేక, ఎవరో ఒకరు పుడతారు ఆపుతారా ఇంకా అని అంటాడు. డాడ్ మీరెప్పుడొచ్చారు అని అంటాడు రిషి. అత్తయ్య ఎప్పుడొచ్చారు అని అంటుంది అప్పుడు వసు. మీ గొడవలో మీరున్నారు, మేము ఎప్పుడు వచ్చాము అన్నది కూడా మీకు తెలియలేదు, పట్టించుకోవట్లేదు, అలా ఉంది అని అంటాడు మహేంద్ర. అత్తయ్య మావయ్య కాఫీ తీసుకొస్తానుండండి అని వసు లేవబోతూ ఉంటుంది. ఇప్పుడొద్దు వసు కూర్చో అని అంటుంది జగతి. అది కాదు అత్తయ్య అని అంటుంది వసు. నేను చెప్తున్నాను కదా నువ్వు కూర్చో, నువ్వింతకీ ఏమైనా తిన్నావా అని అంటుంది జగతి. మీ అబ్బాయి గారు కాఫీ పెట్టించారు తాగాను అని అంటుంది వసు. అవును తాగింది, కానీ వెంటనే వామిటింగ్ కూడా చేసుకుంది అని అంటాడు రిషి. కాలేజ్లో ఏమీ ప్రాబ్లం లేదు కదమ్మా, అంతా నార్మల్గానే ఉంది కదా అని అంటాడు రిషి. ఏ ప్రాబ్లం లేదు రిషి, అంతా బాగానే ఉంది అని అంటుంది జగతి. మీ అబ్బాయితోనే ప్రాబ్లం అత్తయ్య అని అంటుంది వాసు. అవునా, మా అబ్బాయి ఏం చేశాడు అని అంటుంది జగతి నవ్వుతూ. చూడండి అత్తయ్య, మీ అబ్బాయికి పాపే కావాలంట, పాపే పుడుతుంది అంటున్నారు, నేను బాబు పుడతాడు అంటున్నాను, ఇద్దరిలో ఎవరు పుడతారు అత్తయ్య అని అంటుంది వాసు. అమ్మ వస్తారా, మాకు ఎవరైనా పర్వాలేదమ్మా, మాకు ఆడుకోవడానికి ఒక పాపనో బాబునో ఎవరో ఒకరిని ఇచ్చేయండి చాలు అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. అవును వసు, మీ మావయ్య చెప్పిందే నేను అంటున్నాను. త్వరలో మన ఇంట్లో బోసి నవ్వులతో బుడిబుడి అడుగులతో ఇల్లంతా సందడి చేసే ఒక ఆత్మబంధువు మన మధ్యలోనికి రాబోతున్నారు. ఆ ఆత్మబంధువు ఎవరైనా కానీ పాప రూపంలోనున్న బాబు రూపంలో ఉన్న మన ఇంట్లో అడుగు పెడితే మనకది చాలు అని అంటుంది జగతి.
అంటే మీ ఇద్దరికీ పట్టింపులేమీ లేవన్నమాట, ఎవరైనా ఓకే అన్నమాట అని అంటుంది వసు. అంటే ఏంటి వసు, మమ్మల్ని టెస్ట్ చేయడానికి అడిగావా అని అంటుంది జగతి. అవుననుకో అత్తయ్య, ఎందుకంటే మీ అబ్బాయికి పాప కావాలని మారం చేస్తున్నారు, అలాగే మీకు కూడా ఏవో ఉంటాయి కదా కోరికలు, అందుకే అడిగాను అని అంటుంది వసు నవ్వుతూ. చాలా తెలివైన దాని వసు, పర్వాలేదే అని అంటుంది జగతి కూడా నవ్వుతూ. మీ గురించి నాకు తెలుసు, కానీ ఎందుకో అలా అడగాలనిపించింది. ఎందుకంటే సొంత కొడుకు దగ్గరికి వచ్చేసరికి ఫిలాసఫీలు ఫ్యాంటసీలు అన్నీ మారిపోతాయి కదా, అందుకే అడిగాను అత్తయ్య. మనసులో పెట్టుకోకండి అత్తయ్య, సారీ అత్తయ్య అని అంటుంది వసు. అలా ఏం లేదులే వసు, నీకు వచ్చిన అనుమానాన్ని నువ్వు నివృత్తి చేసుకున్నావు కదా, డౌట్ వచ్చినప్పుడు క్లారిఫై చేసుకోవడమే బెస్ట్ కదా, నీ మనసు కూడా తేలిక పడుతుంది అని అంటుంది జగతి. ఇంత గొప్పగా అర్థం చేసుకునే అత్తయ్యని ఆ దేవుడు నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి thanks, తర్వాత మా ఆయనకి thanks, తర్వాత మీకు కూడా thanks అత్తయ్య అని అంటుంది వసు నవ్వుతూ. మరి నేనే పాపం చేశానమ్మా, నాకే thanks చెప్పలేదు అని అంటాడు మహేంద్ర అమాయకంగా. మావయ్య మీరుండండి, మీకైతే డబుల్ thanks మావయ్య, ఎందుకంటే మీరు ఇంత మంచి అత్తయ్యని సెలెక్ట్ చేసుకోబట్టే కదా నాకు ఇంత మంచి హస్బెండ్ దొరికాడు అని అంటుంది వసు నవ్వుతూ. అవును కదా, ఈ క్రెడిట్ అంతా నాదే కదా, నేను జగతిని సెలెక్ట్ చేసుకోబట్టే కదా అని మహేంద్ర సంతోషంగా పొంగిపోతూ తనని తానే హాయిగా ఊహించుకుంటూ ఉంటాడు. అది చూసి రిషి నెమ్మదిగా నవ్వుకుంటూ, పర్వాలేదే, ఈ పొగరు బాగానే బుట్టలో వేసుకుంటుంది అమ్మని డాడ్ని అని నవ్వుకుంటూ ఉంటాడు. వసు రిషి నవ్వుకోవడం చూసి, ఏంటి సార్ నవ్వుకుంటున్నారు అని అంటుంది మెల్లగా. నీ అమోఘమైన తెలివితేటలు చూసి నవ్వుకుంటున్నాను అని అంటాడు రిషి. దీనిలో మీకు ఏం తెలివితేటలు కనిపించాయి సార్ అని అంటుంది వసు. తెలివితేటలు లేవా? అసలు వాళ్ళు మనసులో ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ మనసులోని మాటలన్నీ చెప్పించావు కదా, వీటిని తెలివితేటలు అనరా అని అంటాడు రిషి. వీటిని తెలివితేటలు అనరు సార్, అభిప్రాయాల్ని తెలుసుకోవడం అంటారు అని అంటుంది వసు. నీ పాయింట్ ఆఫ్ వ్యూలో అభిప్రాయం తెలుసుకోవడం, నా పాయింట్ ఆఫ్ వ్యూలో తెలివిగా ఎదుటివారి మనసులోని విషయాలను కూడా బయటికి రాబట్టగలగడం అని అంటాడు రిషి. సర్లేండి సార్, మీ ఇష్టం వచ్చినట్టు అనుకోండి అని అంటుంది వసు. తరువాత జగతి, వసు నీకేం తినాలి అనిపిస్తుంది, డిన్నర్కి ఏం చేయమంటావు అని అంటుంది జగతి. ఏంటత్తయ్య స్పెషల్గా అడుగుతున్నారు, అందరూ ఏదో తింటే నేను కూడా అదే తింటాను కదా అని అంటుంది వసు.
ఈ టైంలో కొన్ని కొన్ని తినాలనిపిస్తుంది వసు, అందుకే అడుగుతున్నాను. ఏమైనా తినాలి అనిపిస్తే అది తినేయాలి. నీకేమైనా తినాలనిపిస్తుందా స్పెషల్గా అని అంటుంది జగతి. స్పెషల్గా అంటే వేడివేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకుని ఎర్రగా కలుపుకొని తినాలనిపిస్తుంది అత్తయ్య అని అంటుంది వసు. స్పెషల్గా అంటే ఏ బిర్యానీయో ఏ చికెనో ఏ ఫిషో ఇలాంటివి చెప్తావేమో అనుకున్నాను. నువ్వేంటి పచ్చడన్నం తినాలని ఉంది అని చెప్తున్నావు అని అంటాడు రిషి వసుతో. జగతి నవ్వుతూ, పర్వాలేదు నాన్న, తను ఏది తిన్నా ఇష్టంగా తినాలి, అలా తింటేనే బాగుంటుంది తనకు కూడా. పచ్చడన్నం తినాలని ఉంది అంటున్నావు కదా, సరే వేడివేడిగా అన్నం పెడతాను, మామిడికాయ పచ్చడి వేసుకుని తిందుగాని అని అంటుంది జగతి వసుతో. సరే అత్తయ్య అని అంటుంది వసు. జగతి వంటగదిలోకి వెళ్తుంది. మహేంద్ర నేను ఫ్రెష్ అయ్యి వస్తాను నాన్న అని తన రూమ్లోకి వెళ్తాడు మహేంద్ర. ఇంకా రిషి వసు హాల్లో కూర్చుని ఉంటారు. ఏంటి వసు ఇది, చికెను బిర్యానీ అలాంటివి చేయించుకుని చక్కగా తినొచ్చు కదా, నీతో పాటు బేబీ కూడా హెల్తీగా ఉంటుంది కదా, పచ్చడన్నం ఏంటి వసు అని అంటాడు రిషి. సార్ మీరు చెప్పేవి నాకు తినాలనిపించట్లేదు సార్, నాకు పచ్చడన్నం తినాలనిపిస్తుంది సార్. ఆ పచ్చడన్నం ఆ మామిడికాయ పచ్చడిని తలుచుకుంటుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి సార్. ఎప్పుడెప్పుడు వేడివేడి అన్నంలో ఆ మామిడికాయ పచ్చడి వేసుకుని ఎర్రగా కలుపుకొని తినేలా అనిపిస్తుంది. త్వరగా అయిపోతే బాగుండు, అత్తయ్య త్వరగా చేస్తే బాగుండు అని అంటుంది వసు. నార్మల్గా ఉన్నప్పుడేమో పచ్చడి ఎక్కువగా తినకూడదు సార్, వేడి చేస్తుంది సార్, హెల్త్కి అంత మంచిది కాదు అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడేమో తనే చెప్తుంది ఎర్రగా కలుపుకొని తింటదంట. ఏమో అనుకుంటున్నాను కానీ అసలు ప్రెగ్నెన్సీలో వీళ్ళకి ఇలాంటివి చాలానే ఉంటాయి అనుకుంటా అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. తర్వాత ఇంకా జగతి వంట ప్రిపేర్ చేసేస్తుంది. వంట ప్రిపేర్ చేసేసిన తర్వాత వసు ఇంకా వెళ్ళి వేడివేడిగా అన్నం పెట్టేసుకుని పచ్చడి వేసేసుకుంటూ ఉంటే రిషి ఆశ్చర్యంగా వసు వంకే చూస్తూ ఉంటాడు చైర్లో కూర్చుని. సార్ మీకు కూడా వడ్డించేయమంటారా అని అంటుంది వసు. ఆ నాకు ఇప్పుడు వద్దులే, నేను తర్వాత తింటాను, నువ్వు మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు కదా, నువ్వు తిను, చాలా ఆకలిగా ఉన్నట్టున్నావు కదా, కూర్చో కూర్చుని తిను అని అంటాడు రిషి. సరే సార్ అని ఇంకా వసు అన్నం పెట్టుకుని రిషి పక్కనే కూర్చుని ఇంకా ఎర్రగా కలుపుకుంటూ ఉంటే వసు కలిపే విధానం చూసి రిషికి కూడా నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి. పచ్చడన్నం రిషికి కూడా తినాలనిపిస్తూ ఉంటుంది. వసు కలుపుకుని ఇంకా గబగబా తింటూ ఉంటుంది. రిషి వసు వంక అలానే చూస్తూ ఉంటాడు. పాపం చాలా ఆకలి మీద ఉన్నట్టుంది, అందుకే అంత హడావుడిగా తింటుంది. మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు, ఈవినింగ్ కాఫీ తాగిందంటే అది కూడా వామిటింగ్ చేసుకుంది. పోన్లే ఇప్పుడైనా ఇష్టంగా తింటుంది, అదే చాలు అని వసుని చూస్తూ అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. వసు రిషి వంక చూస్తుంది. రిషి అలా చూస్తూ ఉండడం చూసి ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అంటుంది. ఆ ఏం లేదు అని అంటాడు రిషి.
సార్ మీకు కూడా తినిపిస్తాను పట్టండి, ఆ అనండి అని అంటూ ఉంటుంది వసు. నాకు వద్దులే వసు, నువ్వు తిను అని అంటాడు రిషి. సార్ నా దగ్గర మీకు మొహమాటం ఏంటి అని అంటుంది వాసు. మొహమాటం కాదు వాసు, నువ్వు చాలా ఆకలి మీద ఉన్నావు, తిను అని అంటాడు రిషి. లేదు సార్, ఇలా ఎర్రగా ఎవరైనా పచ్చడితో అన్నం తింటూ ఉంటే ఎదుటి వాళ్ళకు కూడా నోట్లో నీళ్లు ఊరి తినాలి అనిపిస్తుంది, నాకు తెలుసు ఆ విషయం, పట్టండి సార్ అని అంటుంది వాసు. ఇలాంటివి నీకు బాగా తెలుస్తాయి కదా అని అంటాడు రిషి. సార్ ఆ అనండి సార్ అని అంటుంది వాసు. వదిలేటట్టు లేవు కదా అని అంటాడు రిషి. వదలను సార్, మీరు తినే వరకు ఆ అనండి అని అంటుంది వాసు. ఇంకా రిషి ఆ పడతాడు. వసు నోట్లో ముద్దు పెడుతుంది. ఇంకా రిషి తింటూ ఉంటాడు. సార్ ఎలా ఉంది, బాగుంది కదా అని అంటుంది వాసు. బాగుంది అని అంటాడు రిషి. ఏంటి సార్ ఒట్టి బాగుందా, చాలా బాగుందా అని అంటుంది వాసు. బాగుంది అని చెప్పాను కదా, బాగుంది అనే దానిలో కూడా ఎన్ని అర్థాలుంటాయా అని అంటాడు రిషి. అవును సార్ ఉంటాయి మరి అని అంటుంది వాసు. ఇప్పుడు అర్థమైంది, నువ్వు ఏదో సమాధానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు కదూ అని అంటాడు రిషి నవ్వుతూ. అవును కదా మరి, మా ఎక్స్పెక్టేషన్స్ మాకుంటాయి కదా అని అంటుంది వాసు. సార్ నిజం చెప్పండి, నా చేత్తో కలిపాను కాబట్టి ఇంకా టేస్ట్ యాడ్ అయ్యి చాలా టేస్ట్గా ఉంది కదా అని అంటుంది వసు నవ్వుతూ. రిషి కూడా నవ్వుతూ, నాకు తెలుసు, నేను అనుకున్నాను నువ్వు ఇదే డైలాగ్ చెప్తావు అని అని అంటాడు రిషి. మరి ఏం చేయాలి సార్, మీరు ఎలాగో చెప్పట్లేదు, అందుకే నాకు నేనే చెప్పుకుంటున్నాను అని అంటుంది వాసు. సెల్ఫ్ పొగడ్తలన్నమాట అని అంటాడు రిషి. అవును సార్, ఎదుటి వాళ్ళు పొగడలేనప్పుడు మనకు మనమే పొగుడుకోవాలి, అదే మ్యాజిక్ అని అంటుంది వసు నవ్వుతూ. రిషి కూడా వసు మాటలకి నవ్వుతూ ఉంటాడు. అలా వసుకి కబుర్లు చెప్తూ ఉంటే వసు భోజనం చేస్తూ ఉంటుంది. అలా మధ్య మధ్యలో రిషికి కూడా ముద్దలు కలిపి పెడుతూ ఉంటుంది వసు. అలా రిషి వసు సరదాగా మాట్లాడుకుంటూ వసు భోజనం చేస్తూ ఉంటే రిషి మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ కంపెనీ ఇస్తూ ఉంటాడు. వసు భోజనం చేస్తూ మధ్య మధ్యలో రిషి కూడా తినిపించేస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.